హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మనకి రాత్రి క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన టాపిక్స్ గురించి, అలాగే యాజ్ సార్ ప్రజెంట్ ఏ రకంగా ఉన్నారు అనేది కూడా మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు నా యూట్యూబ్లో ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది కొంతమంది డౌట్ ఉంది కదా, దాని గురించి క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు నిన్న వైరల్ అయిన Mike Ellis sir Telugu translate video కూడా ఒకటి ఉంది, దాని గురించి కూడా మాట్లాడదాం. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఏంటంటే ట్రాన్స్లేట్ వీడియో దాదాపు వారం క్రితం జరిగిపోయిన మైక్ ఎలిస్ సార్ వీడియోని ఒక వ్యక్తి అయితే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. యూట్యూబ్లో పెట్టిన ఒక రోజులోనే 1000కు పైన సబ్స్క్రైబర్సు, 8000కు పైగా వ్యూసు, అలాగే 100కు పైగా కామెంట్స్ కూడా వచ్చినాయి. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పెట్టిన వ్యక్తి తెలుగు వ్యక్తి కాదు. అదేంటండి అలా అంటారు, తెలుగులోనే కదా పెట్టాడని మీరు అనుకోవచ్చు. అక్కడ మీరు తమ్లర్ చూసినట్టయితే కమిషన్ అని ఇంగ్లీష్లో ఉంది, పక్కన లేనా దేనా అని హిందీలో ఉంది. నిజంగా తెలుగు యూట్యూబర్ అయ్యి ఉంటే తెలుగులో పెట్టాలి, తెలుగు వాయిస్ వచ్చేవాడైతే కింద టైటిల్లో కూడా తెలుగులో పెడతాడు, పైన కూడా తెలుగులో పెడతాడు అనమాట. కాబట్టి ఆయన తెలుగు వ్యక్తి అయితే కాదు. హిందీలో చాలామంది మన Chris Johnson sir, Red Ribbon sir, మాటిడి గమ సారు, మొత్తం అందరు వాయిస్లు హిందీలో ట్రాన్స్లేట్ చేసి పెడుతున్నారు. బట్ తెలుగులో పెట్టడానికి ఒకరు కూడా లేరు. ఎందుకు లేరంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి పెట్టాలంటే పేమెంట్ కట్టాలి. నెలకు 2500 నుంచి 5000 దాకా డబ్బులు కట్టి మనమైతే ఆ ఏఐ టూల్ని వాడాలన్నమాట. అది కూడా అంత ఫాస్ట్గా ఈజీగా నిమిషాల్లో అయితే ఎడిట్ చేసి పెట్టదు, చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి హిందీ వాళ్ళకి అది లాజిక్ తెలుసు కాబట్టి తెలుగులో ఎలాగో ట్రాన్స్లేట్ చేసి పెట్టే వ్యక్తులు లేరు కాబట్టి ఆ వ్యక్తి అయితే ట్రై చేశాడు, బాగానే సక్సెస్ అయింది. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ యొక్క వాయిస్, ఆ యొక్క వీడియో అనేది ఆల్రెడీ వారం క్రితం జరిగిపోయిన అప్డేట్ మాట, కొత్తదైతే కాదు. ఓకేనా. అక్కడ మన మైకిల్ సార్ కూడా చాలా బ్యాంక్ సర్వర్స్ గురించి, పేమెంట్స్ ఇవ్వడం తీసుకోవడం బయట వాళ్ళు ఎలా చేస్తున్నారో, మనం ఏ రకంగా చేస్తామనే దాని గురించి మాట్లాడారు. ఆల్రెడీ చాలామంది చూశారు. నా ఛానల్ చూసిన వాళ్ళు కూడా చాలామంది అయితే అతన్ని ప్రతిరోజు వీడియోలు పెట్టండి, మాకు ఇలాగే కావాలని చెప్పి అడగడం కూడా జరిగింది. నేను ఇది గమనించా. కాబట్టి ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మన ఫౌండర్స్కి కానివ్వండి, మన యూట్యూబ్ ఫాలోవర్స్ కానివ్వండి, ఎవరికైనా సరే సబ్జెక్ట్ ఎక్కడుంటే అక్కడికి వెళ్తారప్ప. నా దగ్గర ఉంటే నా దగ్గరకు వస్తారు, వేరే వాళ్ళ దగ్గర ఉంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అంతేకాని ఇక్కడ ఒకళ్ళ మీద ప్రేమ, దయ, జాలి ఇలాంటివి ఏమీ ఉండవు. ఓకేనా. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. మనకంటూ మనం ఏం చేయాలనుకుంటున్నాం దాన్ని చేసుకుంటూ పోవడమే. ఓకేనా. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాను, నా ఛానల్లో వీడియోస్ అనేవి రెగ్యులర్గా నేను పెడుతూనే ఉంటాను. ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే ఎంతమంది వచ్చినా మన వాళ్ళు ఆదరిస్తారు, మంచిదే ఆదరించడంలో. కానీ కొత్త వాళ్ళ మీద ఉన్న మోజు కొంతకాలమే. ఎందుకంటే హిందీలో ట్రాన్స్లేట్ చేసి పెట్టినప్పుడు కూడా చాలా తక్కువ మంది మాత్రమే స్టార్టింగ్లో అట్రాక్ట్ అవుతారు. దాని తర్వాత విని విని విసుకొస్తుంది, ఎందుకంటే అచ్చ తెలుగు కూడా అర్థం కాదన్నమాట. ఓకే, దాని గురించి మనం తర్వాత ఆలోచిద్దాం. ఒక ప్రయత్నం అయితే చేశాడు కాబట్టి ఆ హిందీ వ్యక్తి మంచి ప్రయత్నమే. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను నమ్ముతున్నాను ఈ వారం అనేది ఒక మంచి వారం కింద ఉండబోతుంది అన్నట్టుగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అలాగే చాలా విషయాలు అనేవి గత వారంలోనే మన యాస్ సార్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అందుకే ఈ వారం ఆయన చాలా బిజీగా ఉన్నారన్నట్టుగా పెట్టారు. నీకు స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి ఒకసారి. అలాగే ఒకసారి యూట్యూబ్ దాని గురించి కూడా చెప్పేస్తాను కదా మీకు. ఇక్కడ పక్కన వైట్ కలర్లో ఒక ఫోటో ఉంది చూసారా బారుగా, అది నేను యూట్యూబ్ పేమెంట్స్ అండి. అన్ని సున్నాలు ఉన్నాయి 6 నెలలు బట్టి. ఎవరికైనా నా యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అనుకుంటే ఆ సున్నాలని మీరు తీసుకొని మిగిలిన డబ్బులు అయితే నాకు ఇచ్చేయచ్చు. ఓకేనా? ఎందుకంటే డబ్బుల కోసం చేస్తున్నాడు అంటేనే నాకు ఎక్కడ లేని తెక్క వస్తుందన్నమాట. కాబట్టి డబ్బుల కోసం చేయట్లేదు. డబ్బుల కోసం చేస్తే 2-3 వీడియోస్ చేసుకుంటే చక్కగా ఇంకా ఎక్కువ డబ్బులని తీసుకునేవాడిని. ఓకేనా? ఇక్కడ మనం చేస్తుంది దేని గురించి అంటే ఫౌండర్స్ యొక్క అవసరాన్ని, వారి యొక్క అవకాశాన్ని వాడుకొని కొంతమంది అడావుడి చేస్తున్నారు కాబట్టి అడావుడి నుంచి కంట్రోల్ చేయడం కోసం మాత్రమే నేను యూట్యూబ్ అనేది డైలీ చేస్తున్నా. ఎవరైనా సరే నేను డప్పు కొట్టుకుంటున్నా అన్నా, భజన చేసుకుంటా అన్నా నా ఇష్టం, నా ఛానల్. ఎందుకంటే గతంలో లాగా మంచి వాళ్ళలాగా ఉన్న యూజ్ లేదు. ఎందుకంటే ఎవరు వచ్చినా మీరు ఛానల్స్ ఎంతమంది ఛానల్ అని చూసినప్పుడు నా మీద నమ్మకం మీకు లేనప్పుడు మీ మీద నమ్మకం నేను పెట్టుకుని యూజ్ ఏంటి చెప్పండి? అంతే కదా. మీ అవసరాలకు మీరు వీడియో చూస్తున్నారు, నా అవసరాలకు నేను వీడియో చేస్తా, అది నా ఇంట్రెస్ట్ బట్టి. ఎందుకంటే నా ఛానల్ బతికించాలి ముందు. డబ్బులు ఈ రోజు కాదు రేపు రోజు రేపు వస్తాయి, కానీ నమ్మకం పోయిందనుకో మళ్ళీ రాదు. ఓకేనండి. కాబట్టి యాజ్ సార్ అయితే ప్రజెంట్ మన వారం నుంచి మొత్తం ఏవైతే కంప్లీట్ చేయాలో ఆ విషయాలు కంప్లీట్ చేశారు. ఈ వారం కూడా ఆయన చాలా బిజీగా ఉన్నారని చెప్పి క్రిస్ సార్ అయితే చెప్పారు. కాబట్టి నేను చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను, మన యాజ్ సార్ ఏమైనా విషయాలు చెప్తారా అన్నట్టు మన క్రిస్ సార్ చెప్పారు. అలాగే ఏం జరుగుతుంది అనేది నేను కూడా చూడాలి అనుకుంటున్నాను అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. అలాగే యాజ్ సార్ ఈ వారంలో వస్తారా అని నన్ను క్వశ్చన్ అడిగినట్టయితే మ్యాక్సిమం నాకు దీనికి సంబంధించి ఎటువంటి ఆన్సర్ లేదు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. అంటే యాజ్ సార్ ఈ వారంలో అయినా సరే మనకి మీటింగ్లో వస్తారంటే దాని గురించి ఎటువంటి కన్ఫర్మేషన్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేదు. ఒకవేళ వస్తే మీతో నేను రిమైండ్ చేస్తానంటే మీతో మా అందరితో చెప్తాను అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. ఎందుకంటే ముందుకంటే ఇప్పుడు చాలా విషయాలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి వాటిపైన ఆయన దృష్టి పెట్టాలి. అలాగే మనకి చాలా ప్రశ్నలు అనేవి ఉన్నవి, ఆ ప్రశ్నలకన్నిటికీ కూడా మన యాజ్ సార్ వచ్చి జవాబు చెప్పాలి. ఎందుకంటే చాలా రోజులు బట్టి చాలామంది గుడ్ న్యూస్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలాగే సర్ప్రైజ్గా ఏదైనా జరగాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే మన యాజ్ సార్ ఏ వచ్చి చెప్తారా ఏంటి ఆ విషయాలు ఏంటి అనే దాని గురించి కూడా వాళ్ళైతే చూస్తున్నారు. అలాగే ఏదైనా షాకింగ్ న్యూస్ వస్తే బాగుండని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ రకమైన ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా మనందరికీ ఉన్నాయి కాబట్టి మన యాజ్ సార్ వచ్చిన తర్వాతే వాటిపైన మనకి ఒక క్లారిటీ అనేది రావడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా పాజిటివ్నెస్తో వెయిట్ చేద్దాం అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అలాగే యాజ్ సార్ చాలా లైవ్ మీటింగ్స్ని కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సైలెంట్గా గమనిస్తూ ఉంటారు. అంటే నాది కానివ్వండి, మిగతా లీడర్స్ కానివ్వండి, అలాగే ఓటెక్ ప్రోస్ కానివ్వండి, అలాగే ఇంగ్లీష్ వెబినార్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన యాజ్ సార్ అయితే ప్రతిదీ చూస్తూ ఉంటారు కాబట్టి ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కటి ఆయన గమనిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క విషయం ఆయనకి తెలుసు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మన కంపెనీ అనేది ఎప్పుడు కూడా బెటర్గాను ఫాస్టర్గాను తక్కువ ప్రైజ్లో ఏఐ డిజిటల్ ప్రొడక్ట్స్ని తేవడం కోసం మాత్రమే వర్క్ చేస్తుంది. ప్రపంచంలో ఏ కంపెనీ కూడా ఈ రకమైన స్ట్రక్చర్తో రాదు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందండి. ఓకేనండి, మెయిన్ టాపిక్స్ అయితే ఇవి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యాజ్ సార్ కొన్ని విషయాలను అయితే మొన్న వారంలో కంప్లీట్ చేశారు అన్నట్టుగా మన క్రిస్ సార్ చెప్పారు. ఆయన ఛానల్లో స్టార్టింగ్లో నుంచి చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకేనా. దాని తర్వాత ఆయన ఏం చెప్పారంటే ఆయన ఈ వారం కూడా చాలా బిజీగా ఉన్నారని చెప్పారన్నమాట. అంటే మొన్న వారం బిజీగా ఉన్నారు, వర్క్ ఫినిష్ చేశారు, బట్ ఈ వారం కూడా బిజీగానే ఉన్నారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన వస్తారంటే మీటింగ్లో అయినా పెడతారా లేదనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను కూడా కన్ఫర్మ్ చేయలేను అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. ఒకవేళ నేను ఖాళీగా ఉండి రావాలనుకుంటే నేను మీకు రిమైండ్ చేస్తాను అన్నట్టుగా చెప్పారు. ఓకేనండి, ఇది ఒక క్లియర్ మాట. కాబట్టి ఈ విషయాలు అనేవి ఏం జరుగుతున్నాయి ఏందనేది నిన్న వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాము. అది మాత్రమే మనకు తెలుసు ఏం జరుగుతుంది, ఏంటి, ఎంతవరకు వర్క్ జరిగింది, ఏ విషయాలను క్లారిటీ ఇస్తున్నారు, ఏ విషయాలు మనకు తెలియాలి, ఏ విషయాలు చెప్పాలనుకుంటున్నారు, ఇవేవి కూడా పూర్తిగా మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో క్లారిటీ లేదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్సు ఎవరు ఏది చెప్పినా సరే నమ్మే పొజిషన్లో మాత్రమే ఉన్నారు. కాబట్టి నిజాలు చెప్పినప్పుడు వాళ్ళకి చాలా చాలా బాధ కనిపిస్తుంది. నాకు అర్థమైంది అయితే అది. ఎందుకంటే వారం క్రితం అయిపోయిన వీడియోని తీసుకొచ్చి ఎవరో ఒక హిందీ యూట్యూబరు ట్రాన్స్లేట్ చేసి పెడితే దాన్ని హడావిడిగా చూసి ప్రతిరోజు వీడియోలు పెట్టండి అన్నప్పుడే నాకు అర్థమైంది మన వాళ్ళు ఎంత ఏమంటారు దాన్ని గమనిస్తున్నారు, ఏది కొత్తది ఏది పాతదో తెలుసుకోలేకపోతున్నారని నాకైతే అర్థమైంది అనమాట. కాబట్టి తెలుగు అయితే చాలండి, ఇక్కడ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే చాలు. ఆయాసంగా చూసారు తప్ప అది ఎప్పుడుది పాతదా కొత్తదా, దాంట్లో ఏ విషయం ఉంది ఏంటి అనేది గమనించలేదు. అది వారం క్రితం జరిగింది. ఆయన ఏం చెప్పాడు అక్కడ, వారం నుంచి 2 వారాల్లో మన యాస్ సార్ రావచ్చు అన్నట్టుగా ఆయన చెప్పారు. ఆల్రెడీ వారం అయిపోయింది కాబట్టి ఆయనకు కూడా తెలియదు, ఆయనకి కానీ క్రిస్ జాన్సన్ సార్కి కానీ ఎవరికి తెలియదు. అక్కడ యాస్ సార్ షెడ్యూల్ ఎలా ఉంటే అలాగే ఆయన వస్తారు, అంతేగాని క్రిస్ సార్ చెప్పారనో రెడ్ సార్ చెప్పారనో ఆయన వచ్చి మీటింగ్లో రారు. ఎందుకంటే గతంలో మన దిలాన్ సార్ కూడా చాలాసార్లు చెప్పారు, వారానికి 1-2 సార్లు లేదా కనీసం ఒక 15 రోజులకు ఒక పాపప్ ఇవ్వండి, అలాగే నెలలో 2 సార్లు మీరు వచ్చి మీటింగ్లు పెట్టండి అని యాస్ సార్కి రిక్వెస్ట్ చేసినప్పుడు యాస్ సార్ సరే అన్నారు. బట్ ఆయనకున్న సిచ్యువేషన్, ఆయనకున్న ప్రాబ్లమ్స్ బట్టి ఆయన అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాదాపు 3 వారాలు కంప్లీట్ అయ్యి ఇది 4వ వారం అన్నమాట. 4వ వారం అయినా సరే మనకి ఎటువంటి పాపప్ మెసేజ్ కానివ్వండి, ఎటువంటి మీటింగ్ కానివ్వండి, కనీసం ఒక యాస్ సార్ నుంచి ఏదో ఒక మెసేజ్ కానివ్వండి కూడా రాలా. కాబట్టి ఆయన ఏం వర్క్ చేస్తున్నారు ఏంటనేది ఎవరికి కూడా తెలియదు. మనకి ఎవరు చెప్పినా సరే వాళ్ళకున్న ఉద్దేశాల ప్రకారం, వాళ్ళకున్న నాలెడ్జీ ప్రకారం మాత్రమే చెప్తారు. ఓకేనండి, కాబట్టి అర్థం చేసుకోండి. మీరు ఎవరి ఛానల్ అని చూడండి, నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మంచిదే, నాకు కూడా కొంచెం భారం తగ్గుద్ది, ఏది నిజం అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే మన వాళ్ళు హడావిడి చేసే బ్యాచ్ కొంతమంది ఉన్నారు కాబట్టి ఆ తెలుగులో ట్రాన్స్లేట్ ఆయన పెడితే ఈ హడావిడి చేసే బ్యాచ్కి అది మీకు మ్యాచ్ అవుతుంది లేదు నేను తెలుస్తుంది అన్నమాట. నేను మైకీలేస్ సార్ అప్డేట్స్ ఎందుకు చెప్పనంటే ఆయన చెప్పే అప్డేట్స్ అన్నీ కూడా కొద్దిగా ఓవర్ హైప్గా ఉంటాయి, అంటే అతి హైప్గా ఉంటాయి. కాబట్టి నేను అతి హైప్ నేను ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపించను కాబట్టి, హైప్ విషయాలు నేను ఎప్పుడు పట్టించుకోను కాబట్టి నేను ఎప్పుడు మైకిల్ సార్ అప్డేట్స్ అని ఎక్కువగా చెప్పను. ఈ గతంలో చెప్పాను, చాలా తక్కువ చెప్పాను. అందుకే మైకిల్ సార్ అప్డేట్స్ ఎక్కువగా చెప్పను, ఎందుకంటే ఆయన చెప్పేవన్నీ కూడా కొద్దిగా హైప్ క్రియేషన్ చేసేలాగా ఉంటాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన వాళ్ళని హైప్ క్రియేషన్ చేయడం వల్ల వారం రోజుల్లో పని మనకు డబ్బులు వస్తున్నప్పుడు మళ్ళీ పనికి వెళ్ళడం ఎందుకు, నెల రోజుల్లో డబ్బులు వస్తున్నప్పుడు పనికి వెళ్ళడం ఎందుకని ఈ రకమైన మైండ్ సెట్లోకి వెళ్ళి చాలామంది వర్క్స్ మానుతున్నారు అన్నట్టుగా నాకు చాలామంది అయితే మెసేజ్లు చేయడం జరిగింది. టెలిగ్రామ్ ద్వారా కానివ్వండి, లేకపోతే రీసెంట్గా మనం యూట్యూబ్లో చెప్పిన నెంబర్ ద్వారా అంటే 720780 నెంబర్ ద్వారా కానివ్వండి, నేను మొత్తం అంతా గమనించిన తర్వాత మీకు చెప్తున్నా. అందుకే నేను హైప్ క్రియేషన్స్ అనేది చేయట్లేదు. ఒకవేళ ఏదైనా గుడ్ న్యూస్ వచ్చినా సరే చాలా ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యే విషయంగా చెప్తాను అనమాట. ఓకేనండి, ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా క్రిస్ సార్ యొక్క లైవ్ చూడండి. అలాగే నాకు యూట్యూబ్లో ఎంత డబ్బులు వస్తున్నాయి మీరు చూసారు కదా, 6 నెలల బట్టి అన్ని సున్నాలు కనిపిస్తున్నాయి. ఎవరికైనా నాకు డబ్బులు వస్తున్నాయి, డబ్బుల కోసం యూట్యూబ్ చేస్తున్నానని చెప్పి ఎవరైతే అరిశారో ఎవరైతే కరిశారో వాళ్ళందరికీ ఈ డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ చేసేయండి. నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. దయచేసి ఇకపై నన్ను కాంట్రవర్సీలో తీసుకొస్తే బాగోదు. మ్యాక్సిమం నేను ఎవరి జోలు ఎవరు ఊసు తేను. కానీ ఇంకా కొంతమంది వాళ్ళ వాట్సాప్లో నా పేర్లు పెట్టుకుని అడవాడు చేస్తున్నారు నాకు తెలిసింది, బట్ నేనైతే పట్టించుకోను. No problem, thank you. వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.